ఇక గురుగారు, అన్నదమ్ముల విషయానికి వద్దాం. అంటే ఒక ప్లాట్ కావచ్చు, లేదంటే కట్టుకున్న ఇల్లే కావచ్చు, ఒకరికి ఈశాన్యం వచ్చింది, ఒకరికేమో వాయు ఇటు సైడ్ వచ్చింది అని, అంటే ఒకరికి ఒకలాగొచ్చి ఒకరికి ఇంకొకలాగా తప్పదు.
అవును,
అదే పార్టిషన్స్ అన్నప్పుడు ఒకరికి తప్పదు, వాళ్ళు షేర్ చేసుకోవాల్సిందే. కానీ ఒకరికి మంచి జరిగి ఇంకొకరికి లాసెస్ వస్తూ ఉంటాయి. అప్పుడు వాళ్ళ మధ్యన దాన్ని ఎలా సవరించుకోవాలంటారు?
అంటే సాయిరామ్ సాయిరామ్ అమ్మ, ఒకే స్లాబ్ కింద శాస్త్రం ఏమంటుందంటే అమ్మ, ఒకే స్లాబ్ కింద ఒకే వంట చేసుకొని, ఒకే స్లాబ్ కింద నలుగురు అన్నదమ్ములు ఉన్న ఉదాహరణ చెప్తున్నాం, ఒకే వంట చేసుకొని అందరూ కలిసిమెలిసి ఉంటే ఎలాంటి వాస్తు దోషాలు పీడించవమ్మ. అలా కాకుండా ఈశాన్య భాగం ఒకరికి వస్తుంది, ఎవరికి ఒకరికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అమ్మా, లేరు, ఈశాన్య భాగం ఒకరికి వెళ్ళిపోతుందమ్మా.
కలిసిమెలిసి ఎక్కడున్నారు గురుగారు ఇప్పుడు? కలిసిమెలిసి ఎక్కడ ఉంటున్నారు?
కానీ మిగతా ఒక ఆగ్నేయం పెరిగినప్పుడు ఉంటే అకల ప్రమాదాలు జరుగుతుంటాయి, అకల ప్రమాదాలు జరుగుతుంటాయి.
అప్పుడు మరి ఎలా ఇప్పుడు వీళ్ళు లాస్ అవుతుంటే?
ప్లస్ ఎందుకు జరుగుతాయంటే ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు, అగ్నిదేవుడు వాహనం పొట్టేలు, పొట్టేలు ఏంటిది అమ్మవారి ముందు బలి పశువు. మనం కూడా బలి పశువు అంటే తల వంచాలి ఆర్థికంగా, వ్యాపారాలు లేక.
ఓ
అప్పుడు మేమేం చేస్తామంటే సలా ఇక్కడ నుంచి గోడ పెట్టేసి కంట్రోల్ చేసి దానికి అష్టదిగ్బంధన సంబంధించిన కొన్ని రెమెడీస్ ఇచ్చేస్తాం. ఎందుకు అంటే ముందు భాగం పోయింది కాబట్టి ఐడియా వచ్చిందమ్మా. కానీ ఎలా అంటే ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు నాలుగు స్లాప్లు వేసుకొని ఎవరి స్లాప్లో వాళ్ళు ఉంటే దోషం లేదు. అలా కాకుండా పర్ఫెక్ట్గా సరిసగం
చేసుకో.
చేసుకొని పర్ఫెక్ట్గా చేసుకొని ఒక శాస్త్రీయ పద్ధతులు అంటే కొన్ని శాస్త్రీయ పద్ధతులు ఉన్నప్పుడు దోషము ఉండదండి. అలా కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈశాన్యం తగ్గిన స్థలాల్లో ఉండకూడదు, నివాసం ఉండకూడదు. అందుకేనమ్మా ఒకే స్లాబ్ కింద ఒక వంట చేయడం ధర్మం అన్నమాట. రెండు వంటలు, మూడు వంటలు, రెంట్స్ కూడా ముగ్గురు నాలుగు పోర్షన్లు చేస్తారు, అది శాస్త్రీయత అనమాట. వంట ప్లస్ అగ్ని ఎక్కడ రగులాలనో అక్కడ రగులుతేనే అది ఆహారం మంచిదనమాట. కానీ అదే అగ్ని నాలుగు స్థలాలు నాలుగు ప్లేస్లలో రగులుతున్నప్పుడు వాటి మనకు మంచి చెడు ప్రభావం మనం అనుభవించక తప్పదు.
తప్పదు.
అందుకేనమ్మా కలహములు, గొడవలు ఇవన్నీ రావడానికి కారణం ఏంటిది? అదే కదమ్మా.
అంటే మామూలుగా ఈ నలుగురు బ్రదర్స్ అన్నప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి ఆ పార్టీషన్స్ లో?
ఆరోహణ అవరోహణ కార్యక్రమంలో ఉండొచ్చమ్మా.
ఆహా.
అంటే రెండు పద్ధతులు, పెద్దోడు కింది నుంచి పైకి వెళ్ళిపోవచ్చు, పెద్దోడు పై నుంచి కిందికి, అంటే ఈ రెండు ఆరోహణ అవరోహణ క్రమంలో మనకు ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండదు.
ఓ.
కాకుంటే మేము ఒకటే చెప్తాం, ఒక స్లాబ్ కింద ఒక వంట అయితే బెటర్ అండి. అపార్ట్మెంట్ కల్చర్ చూడండి, మధ్యలో ఓపెన్ స్కై ఇచ్చేస్తారు, 4 అడుగులు ఓపెన్ స్కై, దానికి సంబంధం ఏ ప్లాట్కి ఆ ప్లాటే ఉంటుంది, ఏ బ్లాక్కి ఆ బ్లాకే ఉంటుంది.
అవును.
అలా ఉన్నప్పుడు దోషం లేదు. కాకుంటే అక్కడ అపార్ట్మెంట్ కల్చర్ ఏంటంటే ఈ బ్లాక్స్ వచ్చేసి ఎలా ఉంటుందంటే అండి, లిఫ్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంది. కొంతమందికి ఈశాన్యం లిఫ్ట్ వచ్చి ప్రాబ్లం ఇచ్చేస్తుంది, కొంతమందికి నైరుతిలో లిఫ్ట్ వచ్చేసి ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఎప్పుడు ఈశాన్య నైరుతిలో లిఫ్ట్ వీలైనంత ఉండకూడదండి. వాయువు అడిగినప్పుడు ఉంటే అకల ప్రమాదాలు జరుగుతుంటాయి, అకల ప్రమాదాలు జరుగుతుంటాయి.
అప్పుడు మరి ఎలా ఇప్పుడు లాస్ అవుతుంటే
ప్లస్ ఎందుకు జరుగుతాయంటే ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు, అగ్నిదేవుడు వాహనం పొట్టేలు. పొట్టేలు ఏంటిది? అమ్మవారి ముందు బలి పశువు. మనం కూడా బలి పశువు అంటే తల వంచాలి ఆర్థికంగా, వ్యాపారాలు లేక. అప్పుడు మేమేం చేస్తామంటే సలా ఇక్కడ నుంచి గోడ పెట్టేసి కంట్రోల్ చేసి దానికి అష్టదిగ్బంధన సంబంధించిన కొన్ని రెమెడీస్ ఇచ్చేస్తాం. ఎందుకు అంటే ముందు భాగం పోయింది కాబట్టి. ఐడియా వచ్చిందమ్మా. కానీ ఎలా అంటే ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు 4 స్లాప్లు వేసుకొని ఎవరి స్లాప్లో వాళ్ళు ఉంటే దోషం లేదు. అలా కాకుండా పర్ఫెక్ట్గా సరిసగం
చేసుకో.
చేసుకొని పర్ఫెక్ట్గా చేసుకొని ఒక శాస్త్రీయ పద్ధతులు అంటే కొన్ని శాస్త్రీయ పద్ధతులు ఉన్నప్పుడు దోషము ఉండదండి. అలా కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈశాన్యం తగ్గిన స్థలాల్లో ఉండకూడదు, నివాసం ఉండకూడదు. అందుకేనమ్మా ఒకే స్లాబ్ కింద ఒక వంట చేయడం ధర్మం అన్నమాట. 2 వంటలు 3 వంటలు, రెంట్స్ కూడా ముగ్గురు 4 పోర్షన్లు చేస్తారు, అది అశాస్త్రీయత అనమాట. వంట ప్లస్ అగ్ని ఎక్కడ రగులానో అక్కడ రగులుతేనే అది ఆహారం మంచిదనమాట. కానీ అదే అగ్ని 4 స్థలాలు 4 ప్లేస్లలో రగులుతున్నప్పుడు వాటి మనకు మంచి చెడు ప్రభావం మనం అనుభవించక తప్పదు.
తప్పదు.
అందుకేనమ్మా కలహములు గొడవలు ఇవన్నీ రావడానికి కారణం ఏంటిది? అదే కదమ్మా.
అంటే మామూలుగా ఈ నలుగురు బ్రదర్స్ అన్నప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి ఆ పార్టీషన్స్ లో?
ఆరోహణ అవరోహణ కార్యక్రమంలో ఉండొచ్చమ్మా.
ఆహా.
అంటే రెండు పద్ధతులు, పెద్దోడు కింది నుంచి పైకి వెళ్ళిపోవచ్చు, పెద్దోడు పై నుంచి కిందికి, అంటే ఈ రెండు ఆరోహణ అవరోహణ క్రమంలో మనకు ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండదు. కాకుంటే మేము ఒకటే చెప్తాం, ఒక స్లాబ్ కింద ఒక వంట అయితే బెటర్ అండి. అపార్ట్మెంట్ కల్చర్ చూడండి, మధ్యలో ఓపెన్ స్కై ఇచ్చేస్తారు, 4 అడుగులు ఓపెన్ స్కై, దానికి సంబంధం ఏ ప్లాట్కి ఆ ప్లాటే ఉంటుంది, ఏ బ్లాక్కి ఆ బ్లాకే ఉంటుంది.
అవును.
అలా ఉన్నప్పుడు దోషం లేదు. కాకుంటే అక్కడ అపార్ట్మెంట్ కల్చర్ ఏంటంటే ఈ బ్లాక్స్ వచ్చేసి ఎలా ఉంటుందంటే అండి, లిఫ్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంది. కొంతమందికి ఈశాన్యం లిఫ్ట్ వచ్చి ప్రాబ్లం ఇచ్చేస్తుంది, కొంతమందికి నైరుతిలో లిఫ్ట్ వచ్చేసి ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఎప్పుడు ఈశాన్య నైరుతిలో లిఫ్ట్ వీలైనంత ఉండకూడదండి. వాయువ ఆగ్నేయంలో పర్వాలేదు యావరేజ్లుగా, అదే దక్షిణంలో పడమరలో అయితే చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్స్ వస్తుంటాయి లిఫ్ట్ అంటే లిఫ్ట్ విషయంలో.
ఓకే. ఓకే. లిఫ్ట్ విషయంలో.
ఈ మెట్లు కూడా అండి, కుబేర స్థానంలో మెట్లు వేసుకుంటారండి.
ఓకే.
చాలా మంది చూశాను నేను, ఎంత ఘోరమో అది, ఎంత దారిద్ర్యమో. అయినా కూడా నేను చెప్తుంటాను, మీరు ఇబ్బంది పడకండి, కట్టడి చేసేస్తానంటాను. ఎందుకంటే అంత పడగొట్టు
అంటే ఆప్షన్ లేనప్పుడు ఆ ప్లేస్లో ఉండాల్సి వస్తే ఎట్లా గురువుగారు అప్పుడు?
అంటే అష్టదిగ్బంధం కంట్రోల్ చేసుకోవాలి, తప్పదు. ఆ దోషము అంతే కదండి, తప్పనిసరిగా మనం కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే. కంట్రోల్ చేసుకోవడం. ఓకే. ఓకే. ఓకే.
అలాగేనమ్మా ఇక్కడ మనం చూస్తే కొన్ని విషయాలు మనం చూస్తే ఇప్పుడు మ్యారేజ్ విషయాలు కానీ విడాకుల విషయాలు కొన్ని చూస్తే మనకు ఆ ఇంట్లో కొన్ని vastu దోషాలు పీడిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తర వాయు వీధి పోటు ఉంది, ఉత్తర వాయువ వీధి పోటు ఉంటుందమ్మా. అది ఎంత మనం ఇంట్లో ఏ చిన్న తప్పు చేయకుండా అపనిందలు తీసుకొచ్చేస్తుంది. పోలీసు, కోర్టు, కేసు, సమస్యలు అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటుంది. ఏ పాపం చేయకుండా కూడా అవి వస్తాయండి, న్యాచురల్గా అట్లా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఆస్తులు హరించుకుపోతాయి, ఆస్తులన్నీ హరించుకుపోతాయి.
ప్లస్ దానివల్ల మనకు అంటే అప్పులు, ఎప్పుడు అప్పుల బాధే ఉంటుంది. అందుకని వాయువ దోషములు ఎప్పుడు లేకుండా ప్రతి ఒక్కరు చూసుకోవాలి.
చూసుకోవాలి,
వాయువులో కంపల్సరీ 1 మీటర్ ఖాళీ స్థలం ఉండాలి. అక్కడ కనీసం ఎలాంటి తీగలు కానీ పొదలు కానీ పెట్టుకోకూడదు. చిన్న చిన్న మొక్కలు, ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న మొక్కలు, కానీ కప్పు పడే విధంగా వాయువులో పెట్టుకోకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి.
కానీ మీరు ఒకటేనండి, డిజైన్స్ విషయంలో మా ఆఫీస్ నుంచి అత్యాధునిక టెక్నాలజీ డిజైన్ వాస్తుపరంగా ఇవ్వగలను.
ఓకే.
అదేవిధంగా భయంకరమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు అకాల మరణాలు, ప్రమాదాలు, చిన్న చిన్న ఇన్సిడెంట్స్, గృహం కడుతుండగానే జారి కింద పడడం కొన్ని హింట్ ఇస్తుంటుంది. కొంతమందికి శూనకాలంటే విష సర్పాలు కానీ, విష జంతువులు కాటు వేయడం కానీ, అదేవిధంగా మనం చూస్తే బైక్స్ నుంచి జారి పడడం కానీ, ఏదో వాటర్లో జారి పడడం మనం అనుకుంటాం కానీ హింట్ ఇస్తుంటుంది. ఇలాంటి ఉన్నప్పుడు ముందే మీరు చూయించుకోండి. అలాగే బిల్డింగ్స్ అన్ని స్లాబ్ లెవెల్ కానీ, ఫిల్లర్ లెవెల్లో కానీ, ప్లింత్ బీమ్ లెవెల్లో కానీ ఆగిపోయినా, కొంతమంది ప్లాట్ ఉండి డబ్బులు ఉండి ఇల్లు కట్టుకునే యోగం లేక బాధపడే వాళ్ళకి మనకు ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నేను పంపించగలను. సాయిరామ్.